ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ సంవత్సరం గురుగ్రహ సంచారం ప్రభావం మీకు ఎలా ఉంది? కొంత అనుకూలత వస్తుంది. మనం గత సంవత్సర కాలం చూసినట్లయితే, గత 2 సంవత్సరాలుగా కూడా చూసినట్లయితే 3, 4 స్థానంలో గురుగ్రహ సంచారం వ్యతిరేక ఫలితాలు. 2023 సెప్టెంబర్ నుంచి 2వ స్థానంలో రాహుగ్రహ సంచారం వ్యతిరేకం. 2020 నుంచి మీకు ఏలినాటి శని నడుస్తుంది. శని యొక్క వ్యతిరేక ఫలితాలు ఏవి కూడా గత 2 ఏళ్ళుగా అనుకూలంగా లేవు. ఈ సంవత్సరం మే నెలలో రాహుకేతులు రాశి మారుతారు. గురుడు తర్వాత రాహుకేతులు కూడా రాశి మారుతారు. శని ఆల్రెడీ రాశి మారి మార్చి 29 2వ స్థానంకి వెళ్ళాడు. ఈ శని రాహుకేతుల సంచారం కూడా వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. కొంత గురుగ్రహ సంచారం అనుకూల సంచారం మూలంగా ఈ ఇబ్బందులు తట్టుకునే శక్తి సామర్థ్యం మీకు కలుగుతాయి. స్థితిరీత్యా గురుడు 5వ స్థానంలో యోగిస్తాడు. మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఈ మే 14వ తారీఖు నుంచి 2026 జూన్ 1 వరకు 5వ స్థానంలో గురుగ్రహ సంచారం అనుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ శని రాహుకేతుల్లో వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటిని తట్టుకునే శక్తి సామర్థ్యం మీకు కలుగుతాయి. కొంతవరకు అనుకూల ఫలితం వస్తుంది. అయితే వీటి వల్ల వచ్చే దుష్ఫలితాలు ఉన్నప్పటికి కూడా తట్టుకునే శక్తి ఉంటుంది. పరిస్థితులు అర్థం చేసుకుని మసులుకునే అవకాశం వస్తుంది. మీకు 5వ స్థానంలో గురుడు అసలు ఏ రకమైన ఫలితాలు ఇస్తాడు, దానికి ఏ రకమైన ఇంకా ఫలితాలు పెరగడం కోసం ఇంకేం చేయాలి చూద్దాం. 5వ స్థానంలో గురుడు ఇచ్చే ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. ధలాభం దైశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదా స్వజన సౌఖ్యం చ పంచమస్తే భవేద్ గురువు అంటాడు. ఈ గురుడు 5వ రాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ధనలాభాలు కలుగుతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. ధనలాభము ఐశ్వర్యము అంటే రెండు ఎలా అర్థం చేసుకోవాలి? ఉద్యోగాల్లో ప్రమోషన్ రావడం, శాలరీ హైక్ రావడం, ఇవన్నీ కూడా ధనలాభాలు. ఐశ్వర్యం పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. ఐశ్వర్యం అంటే ఓ ప్లాట్ ఏదో ఉంది, ఓ ప్లాట్ అమ్మారు. ప్లాట్ అమ్మినప్పుడు ఆ డబ్బుతో 2 ప్లాట్లు కొన్నారు, లేదా 2 ప్లాట్లు అమ్మేసి మీరు ఉండడం కోసం ఇల్లు కొనుక్కున్నారు. ప్లాట్ అమ్మినప్పుడు డబ్బు ఎక్కువ వస్తుంది అనుకున్న దానికంటే మంచి ఇల్లు కొనుక్కొని ఆ ఇంట్లో మీరు ఉంటారు. ఈ రకంగా ఐశ్వర్యం పెరుగుతుంది. మనీ అటు ఇటు రొటేషన్ చేయడం మూలంగా మీకు ప్రాఫిట్లు వస్తాయి. చేసే పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఉంటాయి, సంతోషకరంగా ఉంటుంది. లైఫ్లో ఎంజాయ్మెంట్ చేస్తారు, ఉద్యోగాన్ని ఎంజాయ్ చేస్తారు, ఫ్యామిలీని ఎంజాయ్ చేస్తారు, పిల్లలతో ఎంజాయ్ చేస్తారు. అన్ని రకాలకు కూడా సుఖవంతమైన సంతోషవంతమైన జీవితం ఉంటుంది. మధ్యలో చికాకులు శని రాహుకేతులు వచ్చినప్పుడు కూడా, చిన్న చిన్న చికాకులు వచ్చినప్పుడు కూడా మొత్తం మీద ఓవరాల్గా గురుడు తట్టుకునే శక్తి, కష్టాన్ని మరిచిపోయి సంతోషంగా ఉండేటువంటి శక్తి ఇస్తాడు. సదా స్వజన సౌఖ్యంచ అంటే ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయడము, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు కూడా మీరే కొంత కాంప్రమైజ్ అయ్యి మీరు ప్రశాంత వాతావరణం క్రియేట్ చేయడం, మీరు సక్సెస్ అవ్వడం జరుగుతుంది. పూర్తి అనుకూల వాతావరణం గురుడు వల్ల వస్తుంది. అయితే మధ్యలో ఈ గురుడు 6వ స్థానంలో సంచారం చేస్తాడు 2 నెలల పాటు. ఈ 2 నెలలు కూడా కొంచెం మధ్యలో చికాకులు ఏర్పడతాయి అక్టోబర్ నవంబర్ నెలల్లో, తర్వాత మళ్ళీ బాగానే ఉంటుంది. 5వ స్థానం గురుడు ఫలితాలు కొంచెం అనుకూలంగానే మీకు ఉంటాయి. వీటి యొక్క ఫలితం ఇంకా బాగుండాలంటే ఏం చేయాలి? లక్ష్మీనారాయణ మంత్ర సాధన చేయండి. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. లక్ష్మీ హృదయం పారాయణ చేయండి. లక్ష్మీ హృదయం పారాయణ అంటే నారాయణ హృదయం, లక్ష్మీ హృదయం, నారాయణ లక్ష్మి ఇలా 2 సెట్ల కింద చేస్తే ఒక పారాయణ అవుతుంది. కొంతమంది నారాయణ హృదయం, లక్ష్మీ హృదయం, మళ్ళీ నారాయణ హృదయం చేసి ఆపేస్తారు. సంప్రదాయ భేదాలు ఉంటాయి. మీ సంప్రదాయాన్ని బట్టి, మీ గురు సంప్రదాయాన్ని బట్టి మీరు చేయండి. లక్ష్మీ హృదయం పారాయణ చేయడం మూలంగా ఈ ఇబ్బందులు చాలా వరకు తగ్గుతాయి. మీ జాతకం చూపించుకోండి. అరిష్ట దశలు ఏమైనా ఉన్నట్లయితే వాటి కూడా తగిన పరిహారాలు చేయించుకోండి. గురుడు వల్ల వచ్చే అనుకూల ఫలితాలు మీకు ఇంకా పెరుగుతాయి. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా గురుగ్రహ పరిహారాలు చేస్తున్నాము. ఈ సంవత్సరం మే 15వ తారీఖున ఈ పరిహారాలు జరుగుతాయి. 14 రాత్రి గురుడు రాశి మారుతున్నాడు కూడా 15 తారీఖు పరిహారాలు అవుతాయి. చూడండి, ఇందులో ఏమైనా పాల్గొనాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్ మీరు ఫోన్ చేసినట్లయితే వివరాలు చెప్తాను. పాల్గొనొచ్చు ఎవరైనా. శుభం భూయాత్.